శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీరు ఈ వీడియోని జాగ్రత్తగా వినండి. ఎందుకు అన్నట్లయితే గనక మీరు నిర్లక్ష్యం వహించకూడదు. ఈ విషయంలో రాసి పెట్టుకోండి, తప్పకుండా మీకు ఇలాగే జరిగి తీరుతుంది. అశ్రద్ధ వహించొద్దు. ఇది జ్యోతిష పండితులు చెప్తున్న మాట, హెచ్చరికగా భావించండి. వెను వెంటనే thularasi జాతకులు మీరు వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. నిర్లక్ష్యం చేస్తే ఏడుస్తూనే ఉంటారు. ఈ మాట అక్షర సత్యమండి, సందేహం అస్సలు లేదు. కావున తప్పకుండా ఈ విధంగా చేయండి. అసలు ఏం జరగబోతుంది, ఆ వ్యక్తి ఎవరు తెలియాలి అన్న తదితర అన్ని వివరాల కోసం ఈ వీడియోని మీరు పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అవగతమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా ఈ వీడియోలోకి మనము వచ్చేద్దాము. thularasi వారు అస్సలు ఆలస్యం లేకుండా వెంటనే ఒక వ్యక్తిని అయితే మీరు కలవాల్సి ఉంటుంది. మీకు వచ్చిన అతిపెద్ద సమస్య అయితే ఏదైతే ఉందో దానికి సంబంధించిన పరిష్కారం అయితే ఖచ్చితంగా ఈ వ్యక్తి వద్ద మీకు దొరికి తీరుతుంది. అయితే ఈ వ్యక్తి మీకు గతంలో చిన్న చిన్న వివాదాలు కానీ వారితో మీకు మనస్పర్ధలు కానీ ఏర్పడి ఉండవచ్చు. మీరు పంతంతో వారితో మాట్లాడకుండా అలాగే ఉండిపోయారు. అయితే ఈ సమయంలో మీ కోపాన్ని విడచండి, ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళండి. ఇలా కోపాన్ని ఆవేశాన్ని పక్కన పెట్టి ఆ వ్యక్తి వద్దకు వెళ్ళినట్లయితే ఆ వ్యక్తి మీకు ఎంతగానో సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. వారి వల్ల మీ జీవితం మారే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి ఎవరు, అసలు వారి దగ్గరకు వెళ్లడం వల్ల ఏ విధంగా మీ సమస్యలు తీరుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు రంగాల వారీగా thularasi వారి ఫలితాల ప్రకారం చూస్తే గనక thularasi వారిలో కష్టపడే తత్వం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే సాధించేంత వరకు కూడాను వదిలిపెట్టని తత్వం వీరిది. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు కూడా చాలా అధికంగానే తీసుకుంటారు. అయితే ఆ నిర్ణయానికి కావాల్సినటువంటి సమయాన్ని అలాగే శ్రమను కూడా వెచ్చిస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో బాగానే కలిసొస్తుంది. వ్యాపార పరంగా దినదినాభివృద్ధి అయితే జరుగుతుందని చెప్పొచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలు అభివృద్ధి చేయడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఏమైతే ఉన్నాయో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడాను బాగానే అనుకూలిస్తాయి. అలాగే వ్యాపార పరంగా మీకు మీరు తీసుకున్న నిర్ణయాలకైతే మొదట్లో ఎంతగానో విమర్శలు వస్తాయి. లేకపోతే ఆ నిర్ణయాలకు ఎవరి నుండి సపోర్టు రాకపోవడం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కానీ మీరు మాత్రం పట్టుదల వీడవకుండా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే కూడాను రెట్టింపు విజయాన్ని అయితే ఈ నిర్ణయాల విషయంలో సాధిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం వలదు. అలాగే వ్యాపార పరంగా పెట్టుబడులకు చేసే ప్రయత్నాల్లో జీవిత భాగస్వామి నుంచి కూడా ఆశించిన విధంగా సహాయ సహకారం అయితే అందుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు బాగానే కలసొస్తుంది. విద్యాపరంగా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కోసం ఇతర దేశాలకు వెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నాలు ఏమైతే ఉన్నాయో వాటిలో అనుకున్న విధంగా ఫలితం పొందుకుంటారు. అలాగే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు రాసే కాంపిటేటివ్ పరీక్షలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలు కావచ్చు, ఏమైతే ఉన్నాయో వాటిలో అనుకున్న విధంగా ఉత్తీర్ణత సాధిస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చిన్న చిన్న వ్యాధులు అనేవి తరచూ రావడం, దగ్గు, జ్వరాలు, తలనొప్పి ఇటువంటి వ్యాధులు కొంచెంగా ఇబ్బంది పెడతాయి. పెద్దగా అయితే ఎటువంటి సమస్యలు అస్సలు ఉండవు. అలాగే ఈ సమయంలో ఆరోగ్యపరంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అద్భుతవంతంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎంతో కాలంగా సంతానం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కావచ్చు, తీసుకునే ట్రీట్మెంట్స్ కావచ్చు, ఏమైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ సమయంలో అనుకూలిస్తాయి. అలాగే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం మీకు కొన్ని ఇబ్బందులైతే ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది కావాలని ఉద్యోగ ప్రదేశంలో మీ అభివృద్ధి చూసి ఓర్వలేక మిమ్మల్ని ఏదో ఒక విధంగా వెనక్కి నెట్టేయాలను ప్రయత్నిస్తున్నారు. ఈ సమయంలో మాత్రం మీకు కొంతమంది వ్యక్తుల నుంచి సహకారం అయితే ఖచ్చితంగా కావాలి. స్నేహితుల రూపంలో కానీ లేదా ఉద్యోగ ప్రదేశంలో మీకు తెలిసిన వ్యక్తుల రూపంలో ఉండొచ్చు. అయితే ఈ సమయంలో మాత్రం మీకు కొంతమంది వ్యక్తుల నుంచి సహాయ సహకారం అయితే ఖచ్చితంగా కావాలి. మీ స్నేహితుల రూపంలో కానీ లేదా ఉద్యోగ ప్రదేశంలో మీకు తెలిసిన వ్యక్తుల రూపంలో అయితే వీరు ఉండొచ్చు. వీరితో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడి ఇంకా వాటిని మీరు మనసులో పెట్టుకుని వారితో మాట్లాడకుండా ఉంటున్నారు. వారితో మాట్లాడకుండా ఉంటున్నారు. కానీ మీరు కనుక వెళ్లి వారిని సహాయం అడిగితే ఖచ్చితంగా వారు మీకు సహాయం చేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వారు మీతో కలవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో పంతాన్ని పక్కన పెట్టండి. ఉద్యోగం విషయంలో అయితే మీరు ఆ వ్యక్తి సహాయాన్ని తీసుకోండి. లేదు మీరు పంతానికి వెళ్ళినట్లయితే ఉద్యోగం కోల్పోవడం లేదా దానివల్ల కుటుంబం పైన ప్రభావం పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇతర వ్యక్తులు ప్రతిసారి కూడా కుటుంబ విషయాల్లో ఏదో మేలు చేస్తున్నట్లు మీ కుటుంబం దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. కానీ వారి వల్ల మాత్రం మీకు ఎప్పుడూ కీడే జరుగుతుంది. వారు సలహాలు తీసుకున్నా లేదా వారికి చెప్పిన విషయాలు ఏమైనా బయటకు వెళ్లిపోవడం, ఇలా ఏదో ఒక విధంగా వారి వల్ల మీకు ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులను మాత్రం అస్సలు కుటుంబం జోలికి రానివ్వద్దు. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే పెరుగుతుంది. ఇద్దరు లేదా ఒకరితో ఒకరు ప్రేమగా ఉంటారు. ముఖ్యంగా మీకు వచ్చిన పెద్ద సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటిలో జీవిత భాగస్వామి నుండి సహకారం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. తోబుట్టువుల నుండి కూడా ఆశించిన విధంగా సహాయ సహకారాలు పొందుకుంటారు. ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ కుదిరిన సంబంధాలు వెనుదిరిగి వెళ్లిపోవడం ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఖచ్చితంగా తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. అలాగే రాజకీయస్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ పరంగా బాగా కలిసొస్తుంది. రాజకీయ విషయాల్లో దినదిన అభివృద్ధి అయితే తప్పక కనిపిస్తుందని చెప్పొచ్చు. అలాగే రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదవులు, స్థానాలు దక్కించుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సినీ పరిశ్రమలో కళారంగంలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది. కళారంగంలో మంచి మంచి అవకాశాలు కళాకారులు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. కళారంగ పరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు దొరుకుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తున్నారో బాగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే సాధిస్తారు. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. అలాగే ప్రేమ విషయాల్లో కూడా కలిసి రాబోతుంది. ప్రేమ పరంగా అనుకూలత అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఎవరైతే ప్రేమికుల మధ్య వివాదాలు ఏర్పడ్డాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఎంతో కాలంగా నూతన గృహాలు నిర్మించడానికి, కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. నిరంతర ప్రయత్నాలు ఏమైతే ఉన్నాయో కారణాల వల్ల ఆటంకాలు ఏర్పడుతూ వస్తున్నాయో ఈ సమయంలో ఈ యొక్క ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా అనుకూలిస్తాయి. అలాగే ఈ రాశివారు మంగళవారం లేదా శుక్రవారం రోజున దంపతులు అలాగే మీ యొక్క సంతానంతో కలిసి గోమాత దగ్గరకు వెళ్ళండి. గోవుకు ఇష్టమైన ఆహారం తినిపించి గోవు చుట్టూరా మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవడం, సంతాన పరంగా కావచ్చు, జీవిత భాగస్వామి విషయంలో కావచ్చు, ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంట్లో ధనం నిలకడ లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.